హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్స్ మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారు? మన ఇంట్లో అయితే ఒకటి మటను, ఇంకోటి చికెను. మటన్ ఏమో నాకు అమ్మకి, అలాగే పావని మటన్ తింది కాబట్టి చికెన్ అయితే తెచ్చానన్నమాట, ఒక అర కేజీ. సరే మరి వీటితో ఏం వెరైటీలు చేస్తారో చూద్దాం రండి. ఇంక ఈ రెండు ప్యాకెట్లు అమ్మకైతే ఇచ్చేయాలండి. ఇంకా అమ్మకి ఇచ్చేస్తే ఇంకా వంట అయితే రెడీ చేసేస్తారు. మా ఇదిగో మటన్ ఏమో అదే మూడు వందల ముప్పై గ్రాములు అమ్మ, ఒక మూడు వందల రూపాయలు తెచ్చా.
ఉమ్, ఎంత తెచ్చామ్మా? ఆ, ఆ, సరే, మసాలా వేసి వండేస్తాను.
చికెన్ ఏమో ఒక అర కేజీ తెచ్చా. ఓకేనా? సరే సరే అమ్మా. మా మామిడికాయ తెమ్మన్నావు కదా, మళ్ళీ మేక మాసం అన్నావు, ఎందుకే మరి ఏం చేస్తున్నావు ఈరోజు?
ఆ, ఉమ్, ఉమ్. అందరూ మటను ములక్కాయ వండుతారు, దోసకాయ వండుతారు. కానీ నేను మామిడికాయ మటన్ వండుతున్నాను.
మామిడికాయ మటను చూడండి, స్పెషల్ వంటకం అంట మామిడికాయ చికెన్, చీ మామిడికాయ మటన్ అంట.
ఉమ్,
నేనైతే ఎప్పుడు తినలేదు మరి, అసలు ఇదే ఫస్ట్ టైం. మటన్ చాలాసార్లు వండింది కానీ అమ్మ, పావని చాలాసార్లు వండారు.
ఉమ్.
కాకపోతే మామిడికాయ మటన్ అనేది నేను ఫస్ట్ టైం తింటున్నా అమ్మ.
చాలా బాగుంటుంది.
నువ్వు కూడా ఎప్పుడు వండి పెట్టలేదు ఇంతకు ముందు.
ఉమ్,
తిన్నాను మరి ఏంటో కానీ.
బాగుంటుంది.
మరి అయితే మన వాళ్ళని వండుకోమని ట్రై చేయమంటావా?
ఆ, చాలా బాగుంటుంది, వండుకోండి.
అదండి, వండుకోండి మీరు కూడా. నేను కూడా వండిన తర్వాత టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందనేది. పావని ఏదైనా కదా మీ డౌట్, పావని ఫ్రెష్ అప్ అవుతుందండి, వస్తుంది కొంచెంసేపట్లో ఎంట్రీ ఇస్తుంది. ఓకేనా? ఈలోపు ఒక్కబోహేస్తుందండి, ఫ్యాన్ వేసుకుని ఇవన్నీ రెడీ అయిన తర్వాత వంటలో కలుద్దాం మళ్ళీ. ఇదిగోండి, ఇందాక నుంచి మీరు వెయిట్ చేస్తున్న పావని కూడా వచ్చేసింది. చింటూ ఎరా ఏదో చేస్తుందండి ఇక్కడ మొత్తానికి.
మ్మ్. మ్మ్. బ్రెడ్ టిఫిన్ టిఫిన్ వేసుకుంటా.
ఏంటిది, టిఫిన్ వేసుకుంటున్నావా?
మ్మ్.
ఏంటి బ్రెడ్ ఆమ్లెటా? ఒరే ఏ అట్ల పిండి, అట్ల పిండి ఉందిగమ్మా.
అట్లు తినేది మీరేగా.
నువ్వు మానేసావా మొత్తానికి?
మానేసాను.
అయ్యో ఏంటండి డైటింగ్లు ఏంటో ఏంటో నాకు అర్థం కావట్లే.
ఈరోజు సండే కాబట్టి ఎగ్. సాటర్డే, ఫ్రైడే, సోమవారం రీప్లేస్ లేదు కాబట్టి
అంతే అండి. ఇదిగోండి ఆమ్లెట్ వేసుకుంది, ఈ ఎగ్గల మధ్యలో పెట్టుకుని తింటుంది అనుకుంటా, అంతేనా?
అంతే. ఎగ్గులు కాదు అవి బ్రెడ్స్.
చీ బ్రెడ్లు. మీరేమో అలా ఉన్నారు ఇలా ఉన్నారు అంటారు, మేమేమో ఇంకేం చేస్తాం. ఇంకా పావని ఎలాగేమో పాపం ఏమి తిండి కూడా తినకుండా ఇలా చేస్తుంది డైటింగ్లు.
నేను ఏం పట్టించుకోవట్లేదులేండి ఎవరైనా.
ఏం చేస్తామండి, ఎందుకండి
ఆ, వదిలే.
పాపం తన కష్టం తందండి, మీకు ఏం తెలుస్తుంది అంటే అనేవాళ్ళ గురించి చెప్తున్నాను సరదాగా అంతే, అదనమాట. ఇంకైతే పావని అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని ఈరోజు టిఫిన్ అయితే చేస్తుంది. నేను ఆల్రెడీ దోశలు అయితే తినేసాను, ఇంకా వంటలోకి వెళ్ళిపోతాం మనం, ఓకేనా?
చిట్ ఆమ్లెట్.
చిట్ట ఆమ్లెట్ ఇది బాగానే ఉందిరా. ఎలాగా అది ఇప్పుడు దీని మీద పెట్టుకొని మధ్యలో పెట్టుకుంటావా? ఇంకా మరి ఉల్లిపాయలు హడావిడి ఏం లేదా?
మధ్యలో నిమ్మకాయ తేలేదు కదా అడిగితే.
అయ్యో మొన్న
మామూలుగా సలాడ్లా చేసుకుందాము, నిమ్మకాయ పిండి ఉల్లిపాయలో కొంచెం ఉప్పు కారం
మరి నాకు సరిగ్గా చెప్పాలి కదా.
సరిగ్గానే చెప్పాను.
నిమ్మకాయ అంటే నాకు అర్థం కాలేదు చింటూ అప్పుడు అది.
మామూలుగా తెస్తావేమో అనుకున్నా.
సరే తీస్తాలే సరే, ఓకేనా? సారీ.
అయ్యా అది ఎందుకు అంటే మామూలుగా అయితే నేను బ్రెడ్ ఆమ్లెట్ ఎగ్లో ముంచేసి టూ సైడ్స్ చేసి చేసుకుంటా.
బ్రెడ్ అదేలే ఆహా, ఇప్పుడు ఇంతేనా? ఇంకా డైరెక్ట్ ఇలాగా ఫ్రై చేసి దీంట్లో ఇంకైనా పెట్టుకుంటాం మధ్యలో.
కొంచెం మామూలుగా ఆనియన్స్ కొద్దిగా లెమను అవి పెట్టుకుందాం అనుకున్నా. కొద్దిగా ఒక రెండు నిమిషాలు హీట్ చేస్తే
ఓకే సరే చేసేయి, నేను బయట పని చేసుకుని వస్తా.
ఓకే టేస్ట్ చేద్ది కానీ.
మేక మాంసం ఇంకా మూడు వందలకి మూడు వందల గ్రాములు ఇచ్చాడు రా.
మూడు వందలకు మూడు వందల గ్రాములు
మూడు వందల ముప్పై గ్రాములు ఇచ్చాడు.
ఏంటి కేజీ వెయ్యి రూపాయలా?
తొమ్మిది వందలు చెప్పాడు.
అప్పుడు అలాగైతే మూడు వందలకి మూడు వందల గ్రాములు మూడు వందల
ఏమాడు ఏ లెక్కేసాడు, నేనే ఇంకా ఆ ఎండకి సరిగ్గా
హాఫ్ కేజీ నాలుగు వందల యాభై కదా.
అంతే. చికెను నాలుగు వందల గ్రాములు ఉంది, వంద రూపాయలు చికెన్ ఇది. నాలుగు వందల అంతే కరెక్ట్గా నాలుగు వందల గ్రాములు. ఇదేమో మూడు వందల ముప్పై గ్రాములు మటన్ ఇది. ఇంకా వీటి వాషింగ్కి అయితే తీసుకెళ్ళిపోవాలండి. వాషింగ్ అంటే ఇంకా బయట పైప్ దగ్గరే కాబట్టి పైప్ దగ్గరికి అయితే వచ్చేద్దాం. అది లేతగానే ఉందా చూడమ్మా, బాగానే ఉందా?
లేతగానే ఉందండి. ఉమ్.
మన లాస్ట్ టైం లేతగా లేదంటున్నావు కదా.
ఆ, మొన్నేమో బుదరగా ఉంది, బాగుంది.
ఏది చికెన్ మాత్రం పెద్ద ముక్కలు కొట్టమంటే చిన్న చిన్న ముక్కలు కొట్టేసాడమ్మా.
ఉమ్.
చికెన్ పావని చేసుకుంటుందా ఫ్రై?
బాగానే చేసుకుంటుంది.
పావని స్పెషల్ ఫ్రై చేసుకుంటుందంటండి.
ఉమ్.
అది గ్రేవీ టైప్ చేసుకొని భలే చేస్తుందిలే. అది అక్కడ పని అయిపోయింది. పావని ఏం చేస్తుంది చూడాలి. రా ఏంటి
రా తిందాం తొందరగా.
ముక్కలు చేసావేంటి?
ఇది నీకు, ఇది అత్తయ్యకి, ఇది నాకు.
ఏయ్ నువ్వు తినమ్మా, మే మేము తిన్నాం కదా.
కొంచెం కొంచెం దా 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 దా.
తించింటిగా.
ఏం కాదులే దా,
అయ్యో ఇదేంటో, వద్దన్న తినమన్నాను కదా.
నేను పెడుతుందా.
సరే వద్దనగాను కదా.
ఏం కాదులే పట్టు. బాగుందా? బాగుందా?
లోపల ఇంకేమేసావా?
ఏమైలా బాగాలేదా?
బాగుంది, డిఫరెంట్గా ఉంది.
వెరైటీ పీస్ అంతా తిను అత్తయ్య. ఇదండి రా అత్తయ్య, ఇది చిన్న పీసే తినకుండా ఆశలేస్తున్నానండి. ఇదండి అత్తయ్య, చిన్న పీసే.
సూపర్ ఉంది చింటూ, సూపర్ సూపర్.
బాగుందా?
చేసుకుంటా మాకే పెడతాం.
నేను నెల మీద ప్రయోగం చేశా.
ఉమ్.
చిన్న పీస్
ఏదో ముందు నువ్వు తినవే. ఎలా ఉంది చెప్పమ్మా.
బాగుంది,
అలానా తినేది? మొత్తం తిని బాగుందనాలి. అదే బాగుంటే బాగుందనాలి. బాగుందా?
చాలా బాగుంది.
అబ్బా చాలా బాగుంటుంది.
చింటు నువ్వు తినమ్మా, బాగుంది నిజంగానే, మంచి టేస్ట్ వచ్చింది.
లైట్గా
రైట్గా
గరం మసాలా పౌడర్, ఇంత ఉప్పు, కారం అంతే.
సరే,
ఆమ్లెట్లో బాగుంది కదా.
బాగుంది, బాగుంటుంది. ఏంటారు ఎరగదీసింది. తినైతే ఇంకా వంట చేసేద్దాం.
ఇంకా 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 ఇంకా
చాలు ఇంకా నాకు వద్దు బాబాయ్, చాలు, బాయ్ బాయ్ బాయ్.
బాబాయ్ అంటున్నా అంటే బాగాలేదా?
బాగుంది బాగుంది, చాలు ఇంక, బాయ్ బాయ్. ఇదిగోండి మళ్ళీ పావని ఏదో ప్రయోగం చేస్తుంది. ఏం చేస్తుందో నాకు.
ప్రయోగం ఏం కాదు,
నిన్నేమో సూపర్ ప్రయోగం చేసింది, అది మా మామూలుగా కాదు.
అది ఫెయిల్లే.
అది చెప్తే కూడా బాగోదులేండి, చెప్తాం కాకపోతే.
అనవసరంగా వంద రూపాయలు వేస్ట్.
ఏదో బ్రెడ్ మామిడికాయలతో చాలా చేసింది. ఇదేంటమ్మో ఏదో జ్యూస్ ఇస్తుంది, కటోర అంట సలవ చేత్తకి.
కటోరా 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 సమ్మర్ కదండి, వేడి చేసి వేడి చేయకుండా ఇదిగోండి ఇలాగా.
ఇదిగోండి ఇదిగోండి, ఇది ఎలాగో కూడా చెప్పు, మన వాళ్ళకి ఉపయోగపడుద్ది.
సరే సరే, వేరే వీడియోలో నానబెట్టేటప్పుడు చూపిద్దాం.
రేపు వీడియోలో పెడదాంలేండి, నానబెట్టేటప్పుడు గట్రా చూపిస్తే ఇది బాగుంటుంది.
మామూలు water, cooling water లైట్ అంతే.
Cooling water అంతేనా ఇంకా
మామూలుగా సబ్జా నీళ్ళు ఈ సుగంధిలో తాగొచ్చు, మామూలు నీళ్ళలో తాగేసాను.
వేసుకోవచ్చు.
ఏమైంది?
ఓకే, ఇదిగోండి, ఇది ఇందులోనే అందులోనే ఇంకా నీళ్ళల్లో కలిపిచ్చేస్తుంది, చలవ చేస్తుంది అంట. నువ్వు తాగావా?
నేను నేను పొద్దున్నే లేవగానే నాకు లీటర్ నీళ్ళు తాగే అలవాటు ఉందిగా, దాంట్లో తాగేసా.
ఓకే అమ్ము, thank you.
దానికి thanks ఎందుకు?
ఎలా ఉంది చెప్పమ్మా తాగి?
బాగానే ఉంటుంది, ఏముండదు.
బాగానే ఉంది.
చేదు బాగుందా?
బాగానే ఉందా?
ఏం లేదు, మంచినీళ్ళనే ఉంది.
మంచినీళ్ళగా ఉంది.
ఇదిగోండి, ఇదైతే చలవ చేస్తుందంట. మరి ఇది ఎలా నానబెట్టుకోవాలి, ఎలా చేయాలనేది, అసలు ఏంటనేది తెలిసే ఉంటుంది.
తెలుసు అనుకుంటా అందరికీ.
తెలియని వాళ్ళకు ఉంటే రేపు పొద్దున్న వీడియోలో చూపిద్ది కానీ నానబెడతాం అదంతా. ఓకేనా?
వీళ్ళు వేడికి అసలు తట్టుకోలేకపోతున్నారండి. నిన్న కాళేశ్వరం ఎక్కడ మన కాళేశ్వరం మార్కెట్ రోడ్లో ఆ జనాల్లో ఆపి మరీ వెళ్ళి తెచ్చుకున్నా ఇవి. బాగుందా హరి?
బాగుంది
మామూలు వాటర్ లాగే ఏమంత తాగలేనట్టు.
బాగుంది, చలవ చేస్తుంది అంటున్నావు కాబట్టి తాగితే రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలా.
రోజుకు ఒక గ్లాసు.
ఓకేరా. ఇదిగోండి, ఇంకైతే పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్నాం, వంట అయితే చేసేసుకుందాం. మామిడికాయ మటన్. నూనె వేసేయమ్మా, మూడు స్పూన్లు నూనె అంటండి.
మూడు స్పూన్లు గరిటె గరిటె
ఈ మామిడికాయ మేక మాంసంలోకి ఏమేం కావాలి మరి?
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, మామిడికాయ.
మామిడికాయ ముక్కలు, మామూలు పచ్చి మామిడికాయ ముక్కలండి.
అంటే పుల్లగానే ఉంది, కలర్ ఎలా ఉన్నా పుల్లగానే ఉంది.
పుల్లగానే ఉందా? ఓకే, అంతేనా?
అంతే.
కరివేపాకు.
కరే
ఇంక వేరే మసాలాలు ఏమన్నా కావాలా?
మటన్
మటన్.
పావని ఏమో అక్కడ చికెన్ ఫ్రైకి రెడీ చేసుకుంటుంది. అది ఆ చికెన్ ఫ్రై రెసిపీ చూపించను అంటుంది. మరి అది వచ్చిన తర్వాత చూసారు ఆల్రెడీ.
చూసా.
సర్లే, అది వచ్చింది, ఆ ఫ్రై అవుట్పుట్ వచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ రోజు చేసి పెడదాంలే, ఓకేనా?
ధనియాలు, గసగసాలు, మొగ్గలు, యాలక్కాయలు
ధనియాలు, గసగసాలు, లవంగ ముక్కలు, యాలక్కాయలు పేస్ట్, అంతేనా?
పేస్ట్.
ఇంకా మటను అంతే. ఉల్లిపాయలు బాగా మగ్గించేసుకోవాలా?
కొద్ది పసుపు వేద్దాం.
పసుపా? ఉల్లిపాయలు మగ్గిపోయినాయా?
మగ్గిపోయినాయమ్మ.
ఇప్పుడు ఏం చేయాలి?
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఓకే.
పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం.
పచ్చివాసన పోయేదాకంటే బాగా కలిపేసుకోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి.
బాగా కలిపేసుకుందాం. మటన్ వేసుకుందాం.
మటనా వేసేయి. ఓకే.
కలుపుకుందాం.
మటన్ బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలంటే కొంతసేపు. అది చూడండి, మటన్ చక్కగా మగ్గింది. ఇలా మగ్గించేసుకోవాలి. ఒకసారి కలపండి అడుగంటకుండా. మనం స్టీల్ది పెట్టాం కాబట్టి లైట్గా అడుగంటుతున్నట్టు అవుతుంది అనమాట. మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా?
మసాలా వేసుకుందాం.
మసాలానా? ఇందాక చెప్పారు కదండి ఏదో చెక్క లవంగాలు ఏవో చెప్పారుగా, ఆ మసాలా. మసాలా ముక్కలకు బాగా పట్టేలా కలపండి ఒకసారి. చిన్న చిన్న ముక్కలు కొట్టేళ్ళి.
కారం వేద్దాం.
కారమా వేసే
కారం ఉప్పు వేసేద్దాం. రెండు స్పూన్లు,
రెండు స్పూన్లా? ఓకే అమ్మా, రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఉప్పు ఎంత ప్రస్తుతానికి కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చా?
ఒక స్పూన్ వేద్దాం. కావాలంటే వేసుకో. కొత్తిమీర
కొత్తిమీర టేస్ట్ కోసమా?
తర్వాత మళ్ళీ వేసుకో.
ఓకే.
అది బా వాసన భలే వస్తుందమ్మా.
బాగుంటుంది.
స్మెల్ బాగుంది.
ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం గారి.
నీళ్ళ
ఇందులో నీళ్ళు వేసుకుంటే
మసాలా నీళ్ళ? ఓకే, మసాలా నీళ్ళు అలాగే ఒక గ్లాసు మామూలు నీళ్ళు కూడా వేసుకోండి ముక్క ఉడకడానికి, అంతేనా?
గ్లాస్ నీళ్ళు
అది అమ్మ కారం సరిపోదేమమ్మా.
సరిపోద్ది.
టమాటాలు ఎక్కడ వాడట్లా చూడండి, మనం టమాటాలు లేదు, ఇది మ్యాంగో వేస్తున్నాం కాబట్టి. బాగా కలుపుకున్నాం కదండి, ఇంకా మూత పెట్టి బాగా ఉడికిచ్చేసుకోవడమేనంట. ఈలోపు మన పావనిగాడు ఏం చేస్తున్నాడో చూద్దామండి. లోపల చికెన్ ఫ్రై చేసుకుంటున్నాడు వంటగదిలో కూర్చొని. ఒకసారి అది ఎలాగుందో చూద్దాం, అసలు చికెన్ ఫ్రై ఎలా చేస్తున్నారు ఏంటనేది. చింటిగాడు రా వచ్చేసా.
చేస్తావు
హాయ్ వేసుకుంటాను.
ముందు చున్నీ వేసుకొస్తా.
చికెన్ ఫ్రై చేస్తుందని చూపిస్తా. అబ్బా పావని మాత్రం ఇరక్కొడేస్తుందిలేండి. ఫ్రైయో ఫ్రై అయిపోయింది, నీది అయిపోయింది, ఇంకా అక్కడ అవ్వలేదు అది.
అయిపోయింది నాది. కొత్తిమీర వేయలే. వీడియో కదా, వీడియో అంటే అంతే లేట్ అయితే
బా నీవు మాత్రం ఇరక్కొడేస్తావులేరా. మంచి గ్రేవీ గ్రేవీగా భలే వచ్చింది చూడండి.
కలుపుకోవడానికి మరి అదే కదా.
కానీ పావని మాత్రం ఇరక్కొడేస్తుందిలేండి.
అంత అన్నిసార్లు చెప్పకరి.
కాదురా నిజంగా రా, ఎందుకంటే అంటే నా పర్సనల్ ఒపీనియన్ నాది కదా, తప్పేమని చెప్తానికి. చికెన్ ఫ్రై, చికెన్ కూరలు. వస్తున్నా వస్తున్నా.
సౌండా?
సౌండా?
సౌండ్ వచ్చింది.
ఏ ఇండక్షన్ స్టవ్ కదండి, దీంతో పెద్ద బాధ అయిపోయింది. దెబ్బకి సౌండ్ వచ్చిందంటే ఇది, అందుకే కేకేశారు. సర్లే ఏం కాదులే, సరేనా? జాగ్రత్తగా ఉడికిచ్చేసుకుంటే చాలు. చూద్దాం దీనికి ప్రత్యామ్నాయం ఏమన్నా చూద్దాం తర్వాత. అదేనా సౌండ్ అంటున్నా?
అదే ఇదిగో
అదేం కాదమ్మా, కింద మంట ఉడుకుతున్నట్లు లెక్క అది.
మంట.
అదే మంట రాదులే, పవర్ ఉడుకుతున్నట్టు అది. అది అదేనా?
ఇందాక గట్టిగా వచ్చింది.
ఇందాక వచ్చింది అది.
అదే అదే వినబడింది.
గట్టిగా వచ్చింది.
ఇప్పుడు వస్తుంది.
అదే రా ఇందాక వచ్చి ఆగుతుంది, అది వచ్చి ఆగుతుంది, వచ్చి ఆగుతుంది అంతే.
చూడండి మాన్యువల్ బుక్.
ఎందుకు అదేం కాదు, అదే హీట్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇందులో ఇవి ఉన్నాయి కదా, వాటర్ అవన్నీ వేసాం కదా ఉడికెత్తాకి, లోడ్ ఉంటుంది కదా.
సాల్ట్ కావాలి, తీసుకో.
తీసుకో, నీది అయిపోయిందా? రే రే ఇట్రా ఇట్రా, వెళ్ళిపోతుంది ఇది.
అయిపోయింది.
పావనిది అయిపోయిందండి లోపల, సరేనా? ఇంకా మరి ఇంకా డైరెక్ట్ తర్వాత కలుద్దాం మరి ఆ చికెన్ ఫ్రైతో. మనం ఇదైతే ఈ టేస్ట్ వస్తున్నా, ఈ గొడవ చేసి పొయ్యి గొడవ చేసి వంట చేద్దాం మరి.
రా టేస్ట్ చేద్దు.
ఓకే ఏం చెప్పు?
Taste taste.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి చింటూ?
ఆ, నేను గ- అక్కడ ఏంటి సౌండ్ వస్తుంది అన్నారని పరిగెత్తుకుంటూ వచ్చా.
గబుక్కని గరిటి అలా వదిలేస్తావు నువ్వు, నీకు అలవాటు ఉందిలే.
ఆ, సరే ఇంకో తీసి ఆల్రెడీ నీకోసం చల్లగా అవుతుందని.
చూసావా?
ఏంటి?
శబాష్ బేటీ,
అందరికి వచ్చిద్దిలే.
తక్కువ. ఈ ఫ్రై విడిగా మనం ఏదైనా షార్ట్ వీడియో చేసి పెడదాం, ఓకేనా?
ఓకే.
అదండి. ఇదిగోండి మొత్తానికి అయితే ఈ స్టవ్ ఆఫ్ చేసి ఇక్కడ నుంచి అయితే లోపల గ్యాస్ మీదకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాం. ఎందుకంటే దీంతో ఈ పత్తి వ్యాపారం ఏంటో ఏం అర్థం కావట్లా. హీట్ అవుతుంది కానీ ఇంక ఇప్పుడిప్పుడే ఉడికొస్తుంది. బట్ ఇక్కడ కూర్చుంటే నాకు తెలిసి రెండు మూడు గంటలకైనా అవ్వేటట్లేదు. షిఫ్ట్ చేసేద్దామా ఉంచుదామా?
స్టవ్ మీద పెట్టేద్దాం.
స్టవ్ మీద పెట్టేద్దామా? సరే ఆపేస్తున్నా, ఇది తీసే పద. ఇంకా మళ్ళీ ఇక్కడికైతే షిఫ్ట్ చేయడం జరిగిందండి. అది అబ్బా ఇంతసేపటికి బాగా ఉడుకుతుందండి. ఇండక్షన్ స్టవ్ నిజంగా ఇబ్బంది పెట్టేసింది. చూడండి పొయ్యి మీద పెట్టిన కాసేపటికి.
ముక్క ఉడికిందో చూసి మామిడికాయ ముక్కలు వేసేద్దాం.
ఓకే
ముక్క ఉడికిపోయిందమ్మా.
ఉడికిందా?
ఇదిగో
ఓకే మామిడికాయ ఓకే అమ్మా.
మామిడికాయ వేసేద్దాం. సగమే వేద్దామే, పుల్లగా ఉంది. అంతే అంతే.
మనకు కావాల్సిన మామిడికాయలు వేసుకుందాం అండి, అంతే. Mango mutton curry ఇదొక టేస్ట్ అమ్మా.
బాగుంది.
దోసకాయ ములక్కాయ ఇవన్నీ ఒకటైతే ఈ మామిడికాయ ఒకటి.
ఇది ఒకటి వేరే టేస్ట్. చూసుకొని కొద్దిగా వేసుకుందాం.
ఓకే ఉప్పు అంటే కొద్దిగా వేసుకుందాం అండి.
ఇంకా ఐదు నిమిషాలు ఉడికితే అయిపోద్ది మటన్ మామిడికాయ.
అయిపోద్దా? ఓకే ఒక ఐదు నిమిషాలు అంటే ఉడకబెట్టేసుకుందాం అండి. తర్వాత ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయిందమ్మా.
సామి రంగులా ఉంటుంది.
అదండి సంగతి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఇంకైతే ఒక పట్టు పట్టేద్దాం మరి.
దించేద్దాం.
ఓకే బాబా బాబా వాసన కూడా భలే వస్తుందమ్మా.
బాగుంటుంది.
మేక మాంసం మామిడికాయ ఎగిరైతే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకొక పట్టు పట్టేయడమే లేటు. బా చూసారా?
మటన్ మామిడికాయ ఇగురు.
వేడి వేడి అన్నం.
నీ మూలుగా నీకే వచ్చింది.
చిన్న మూలిగేసేట్రా.
ఉమ్. ఆ, నువ్వు తెచ్చిన పావు కేజీకి ఎంత పెద్ద మూలుగా వేస్తా.
Gravy gravy.
తీసేస్తాను ఉండు, తీస్తాను.
చింటూ ఈరోజు దబిడి దిబిడే మామిడికాయ మొక్కరా.
మ్మ్. తిను. పుల్లగా ఉందా?
బాగుందిరా.
బాగుంటది, చేసుకుంటారు కదా.
ఎలా ఉంటుందా అనుకున్నా, బాగుంది.
మ్మ్.
బా బాగుంది.
మటన్ ముక్క తిను, నీకు ఇష్టమైనది.
పుల్ల పుల్లగా,
మ్మ్.
మధ్య మధ్య మటన్ ఫ్లేవరు, పుల్ల పుల్లగా భలే ఉందిలే. మంచి పుల్ల పుల్లగా తినాలనుకుని కొత్తగా తినాలనుకునే వాళ్ళకి బాగుంటుంది ఇది. మటన్ ముక్క కూడా మంచిగా ఉడికిందిలే.
మ్మ్. మామిడికాయ సీజన్లోనే కదా ఇలాంటివన్నీ చేసుకోగలిగేది కాబట్టి ఒకసారి చేసుకోవచ్చు.
ఆహా, ఇంకా మటన్ ముక్క గురించి అయితే చెప్పక్కల.
<chuckles> పిచ్చాడు మటన్ పిచ్చాడు అండి.
సూపర్. బా, మీరు కూడా వీలైతే ట్రై చేసుకోండి. కొంచెం మామిడికాయ పులుపు చూసి వేసుకోండి, ఓకేనా?
మీకు ఇంకా కమ్మ కావాలంటే కొంచెం జీడిపప్పు, కొంచెం ఎక్కువ గసగసాలు పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది.
పేస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అది. సరేనండి, ఇవాళ వీడియో చూసారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడు నేను లైక్లు అడగను, బట్ అడుగుతున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు ఇంకొక స్పెషల్గా కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
మరి నువ్వు ఫైనల్గా నీ ఆటోస్ తాగవా?
మర్చిపోయినరా, ఏది
మా హరి బాగా మిస్ అవుతుంది ఏంటంటే వెస్ట్ గోదావరి అటు సైడ్ కదా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మిస్ అవుతున్న డ్రింక్ ఇది. <chuckles> నిన్న
ఆర్టోస్ నా ఫేవరెట్ అండి ఇది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఎట్టగట్టిపోయింది, డీమార్ట్లో దొరికింది.
డిమార్ట్లో డిమార్ట్లో దొరికింది నిన్న. హ్మ్. తె-
చాలామందికి అంటే కొత్తగా తాగే వాళ్ళకి నచ్చదు, కానీ ఒక్కసారి తాగితే దీన్ని కరెక్ట్ అయితే మాత్రం వదిలిపెట్టరు.
నేను తాగనండి, <chuckles> నాకేంటో దగ్గుమంత తాగినట్టు ఉంటుంది. <chuckles>
కానీ ఎక్సలెంట్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
బాయ్.